Hi friends, welcome back to my channel. One more mini vlog. మా బుడ్డదానికైతే ఈరోజు వర్షంలో అయితే స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసిందండి. ఇంకా తన కోసం వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి వేడివేడిగా. మనం కూడా వర్షం పడితే ఏదో ఒకటి తినాలనుకుంటాం కదా, అందుకని చెప్పి అటికే బజ్జీ అయితే చేస్తాను. ఇది అందరూ చేసుకునే రెసిపీనే, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు, అంతేగాని బజ్జీ అయితే సేమ్ టేస్ట్ ఎవరు వేసినా కూడా అంతే. చిన్న చిన్న మార్పులతో అయితే చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే అటికే బజ్జీ అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం శనగపిండి, బియ్యం పిండి, వాము, జీలకర్ర, ఉప్పు, కారం, కొంచెం తినే సోడా అయితే వేసుకుని బాగా అయితే కలిపేసుకుని కొంచెం వాటర్ పోసి ఇలా సన్నగా అరటికాయ బజ్జీలు ముక్కలు అయితే కట్ చేసేసుకుని ఇలా బాగా ఫ్రై అయిన ఆయిల్ ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసేసుకోండి. ఇలా బంగారు కలర్ అయితే వచ్చేస్తే చాలు. ఇంకా అటు ఇటు తిప్పేసుకుని బంగారు కలర్ వచ్చేసాక ఈ బజ్జీల్ని తీసేసామనుకోండి చాలా బాగుంటాయి అనమాట. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇలాగే అయితే వేసుకుని అయితే తీసేసేయండి. ఇంకా మా బుడ్డదైతే స్కూల్కి వెళ్ళి వచ్చింది, ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే రెడీగా ఉందన్నమాట. హోంవర్క్ అయితే చేస్తూ ఉందన్నమాట. ఇవి ఈ లోపు అయితే ఇవి అయితే నేనైతే వేస్తాను. మిగిలినవి కూడా దీంట్లోకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంచెం నిమ్మకాయ అలా పిండుకుని మధ్యలో పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలో ఇలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి అబ్బా. మీ ఇంట్లో అయితే ఎలా వచ్చినాయో నాకైతే కమెంట్లో అయితే చెప్పేసేయండి. Thank you for watching. Please like, share and subscribe.